ఇప్పుడేమో సరళ ఇటు పోయి మళ్ళీ వస్తుంది, పెద్ద ఆలస్యం లేదు.
కానీ నీ పని నువ్వే.
చేతులు
క్లాస్ కేసాడు.
కింద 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 అంద అంతదిలే గ్లాస్.
తిప్పిన తర్వాతనే
అబ్బాయి అబ్బాయి పోయి బండి వేసుకుని దింకురా పాప మీరే.
ఎవరన్నా పిల్లని పంపిండా?
రే రుచేష్, మన బండి వేసుకొని బొమ్మను ఎవరు అసహ్యంగా ఉంటుంది. అదిగో బండి, రే బండి మీద వస్తువులన్నీ తీసి.
డ్రైవరా రెడ్డి గారు రాండి సార్, బయటకు ఒకరు
అయిపోయింది.
రండి రండి ఉండాలా మీరే. ఎక్కండి పోయా బాబా. అంటే ఏడెక్కి ఆడ దిగేది.
బండి పోతుంటే ఆపుతారే, ఆపండి ఆపండి.
ఆ ఊరినే కాదు, యాభై రూపాయలు పెట్టుకుంటారండి మీరు.
ఓ అన్న వెంకటేశ్వరన్న, సీట్లలో కూర్చోండి, అది రావద్దా? రండి.
మేడేనా?
ఎవరా?
అమ్మాయి ఎవరో కొంచెం.
ఆ జ్యోతిని బయటికి రమ్మను.
టికెట్లు తీసుకున్నారా? మీరు తీసుకొని పోండి.
ఎక్కడ కొట్టావమ్మా టికెటా?
ఎక్కడికైనా ఏడే మీరు అలా దిగేసిన ముప్పై నెల్లూరు ఒకటి కొట్టేదే.
కొట్టు. ఒకటి కాదు, ఎన్నో ఐదు, మళ్ళీ ఐదు నిమిషాలు కదా. ఎవరు రాలే ఎక్కడ?
రేపు నుంచి మళ్ళీ ఫ్రీ ఉంది మొత్తం లేడీస్.
అరే బస్సులో ఎక్కిన ఆడవాళ్ళకి.
మా ముందుగా ప్రశాంతమ్మ తల్లికి నమస్కారాలు. మా ఊరికి బస్సు వేసినందుకు చాలా ఆనందంగా ఉంది. ఎన్ని సంవత్సరాల నుంచో ఎదురు చూస్తున్నాం ఈ బస్సు కోసం. మా ఆడవాళ్ళ కష్టాలన్నిటిని అర్థం చేసుకొని మాకు బస్సు వేసినందుకు మీకు ఎంతో ధన్యవాదాలు తల్లి. అట్లాగే మేము నీళ్ళ కోసం ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. ప్రతిరోజు బిందెలు ఎత్తుకొని బాయిలకి ట్యాంకర్లకి ఎవరు పోస్తారా ఎవరు ఇస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాం తల్లి. అలాగే ఆ నీళ్ళ కొరత కూడా తీర్చి మాకందరికీ మంచి చేసి మిగతా కొద్ది కొద్దిగా రోడ్లు ఉన్నాయి, ఆ రోడ్లు అవన్నీ బాగా చేసి కూడా మాకు ఇచ్చి మా ఆడవాళ్ళ కష్టాలు అర్థం చేసుకొని మా తల్లిగా మమ్మల్ని కరుణించి మా మా నుండి నడిపించమ్మా. మేమందరం నీకు రుణపడి ఉంటాం, జీవితాంతం రుణపడి ఉంటాం.
గౌరవ ఎమ్మెల్యే గారికి నమస్కారాలు తల్లి. మేము ఎప్పుడు వాళ్ళ నుంచో ఎదురు చూస్తున్న కోరిక తీర్చావు తల్లి. కాకపోతే చిన్న మనవి, నైటు తొమ్మిదిన్నరకి కార్మికులు అందరూ స్కూల్ పిల్లలు ఎక్కడెక్కడ విడిపడిన వాళ్ళందరూ తొమ్మిదిన్నరకి కొత్త వంగలకు వస్తుంది తల్లి, కొత్త వంగలకు వస్తుంది. అది ఆ నైట్ ట్రిప్పు ఇక్కడికి వచ్చేటట్టు చేయి తల్లి, అది ఒకటి చెయ్యి. ఈ రోడ్లు ఎన్ని బాగైతే కొత్త బస్సులు వచ్చిన తర్వాత బుచ్చి మీద కూడా ఒక ఒక రెండు ట్రిప్పులు ఇప్పించే మందలు చేయి తల్లి. Thanks తల్లి.